హలో అండి, నమస్తే, welcome back to my channel. నేను ఇవాళైతే గోరింటాకు మనకి ఆషాఢ మాసంలో పెట్టుకుంటాం కదా, గోరింటాకు అనేది నేను ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఒక్క ఐదు నిమిషాల్లో అయిపోయే గోరింటాకు గురించి మీకైతే చెప్పబోతున్నానండి. చూడండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి కలర్ఫుల్గా. దేంతో చేశానో ఏమిటి అనేది కూడా పూర్తి వీడియో మీరు చూడండి, అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు ఐదే ఐదు నిమిషాలు చాలండి, ఎక్కువ టైం అస్సలు అవసరం లేదు. ఇది మెరూన్ కలర్ కూడా కాదు, రెడ్ కలర్లో ఉంటుంది. వావ్, సూపర్ ఉంటుందండి. చూసారా, ఇలా చూసారు కదా. ఇక్కడ నేను దేంతో తయారు చేస్తున్నాను అనేది మీరు ఇక్కడ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను బెల్లం గోరింటాకైతే చేస్తున్నానండి, భలే ఉంటుంది, సూపర్. మనకి చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎఫెక్ట్ అవ్వకుండా, అంటే మనకి ఎలర్జీ కానీ ఏమి చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇక్కడ రెండు స్పూన్ల వరకు బెల్లం వేసాను, ఒక్క స్పూన్ వరకు టీ పొడి వేసానండి. టీ పొడి మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు, అసలు ఈ బ్రాండే అనేది ఏమీ లేదు. మన ఇంట్లో వాడుకునేది ఏది ఉంటే అది. చిన్న ప్రమ్మిది మధ్యలో పెట్టాలండి గ్యాప్. ఎందుకు అని అంటే కనుక మనకి చూసారా ఇలాగా ఇలాంటి ఒక గిన్నె పెట్టుకున్నామంటే కనుక చూడండి, ఇలా గిన్నె పెట్టుకుంటే బాగా అవరేటట్టు పెట్టుకోండి, అలా అవరాలన్నమాట. మనం పైన ఒక పావు అండ్ లేదా అర నీళ్ళు పెట్టేసి మనం లోన అయితే నీళ్ళు ఏమీ అవసరం లేదండి. పై గిన్నెలో మాత్రం మనకి ఒక పావు వంతు నీళ్ళు వేసుకుని పొయ్యి వెలిగించి ఒక్క ఐదు నిమిషాలు కూడా అవసరం లేదండి. లోనైతే బెల్లం కరుగుతూ మీకు పైనుంచి పొగలైతే వస్తున్నాయి కదా, మధ్యలోంచి ఆవిరి పడుతుందండి. దాంట్లో ఆ బెల్లం ఆవిరి అనేది పైనుంచి ఆవిరితో లోనకి పడి మనకి అదే మనకి బెల్లం గోరింటాకు అంటారు, ఆవిరి గోరింటాకు అంటారు. ఇలాగేనండి మీకు ఐదు నిమిషాల్లో బెల్లం కరిగి ఇలా మెల్ట్ అయ్యి ఆ బెల్లం నీళ్ళు అనేది ఇలా పడతాయి. దీంట్లో మనం కుంకుమ కలుపుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏ కలర్ కావాలి, రెడ్గా కావాలా, మెరూన్గా కావాలా, ఫుల్ బ్లాక్గా కావాలా అనేది చూసుకొని అయితే మీరు ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చలార్చిపరుచుకున్నాక నేను ఇక్కడ మనం ఫుడ్లో వేసే కలరు రెడ్ ఫుడ్ కలర్ అండి. మీరు కావాలంటే రెడ్ ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవచ్చు, లేదా మీకు ఎంత కావాలి, ఎంతమందికి కావాలని చూసుకొని కలుపుకోండి. మనకి లిక్విడ్ అనేది టెన్ డేస్ ఉంటుంది మన దగ్గర. నేను ఎప్పుడూ ఇలా కలిపింది అయితే పెట్టలేదు, కానీ ఇలా పె ఇలాగైతే మనకి లిక్విడ్ అయితే పెట్టేస్తానండి సైడ్కి. ఇలాగా ఫుడ్ కలర్ కానీ కుంకుమ కానీ కలిపింది అయితే నేను ఎప్పుడూ పెట్టలేదు. సో మీరైతే అది చూడొచ్చండి. ఎప్పుడు అలా లిక్విడ్ సైడ్కి పెట్టేసుకుని మీకు ఎంత కావాలో అంత కలుపుకోండి. కలిపేసాం కదా, మనకి జారుడుగా మీకు ఎలాగ ఇష్టమో అలాగా డిజైన్గా కావాలంటే డిజైను. నేనైతే ఇలాగా చందమామ చుక్కలు అంటారు కదా, అలా అయితే పెట్టి చూపించేస్తానండి. అది ఎందుకంటే లుక్ వైజ్ అనేది చాలా బాగుంటుంది, ట్రెండింగ్గా ఉంటుంది, చూడడానికి కూడా భలే ఉంటుందండి. డిజైన్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు, భలే పెట్టేస్తున్నారు. సో మన కోన్లతో కూడా పెట్టుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. ఇది చందమామ పెట్టేసుకుని మధ్యలో పెద్ద చుక్క, సైడ్గా అయితే చిన్న చిన్న పెట్టుకోండి డాట్ డాట్స్ లాగా. అది మనకి పూర్వకాలం అమ్మమ్మలు, అమ్మలు, నానమ్మలు ఇలా పెట్టుకునేవారు కదా అమ్మమ్మలు అందరూ. సో మనం కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటుంది. ఇది చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చండి. వన్ ఇయర్ పాప వరకు పెట్టుకోవచ్చు, ఏ తొందర లేదు. మనకి ఇది ఎఫెక్ట్ అనేది ఏమవ్వదు. మీకు ఫుడ్ కలర్ బాబో ఎఫెక్ట్ అవుతుందా? లేదు, అవ్వదండి. ఎందుకు అంటారా, మనం ఫుడ్లోనే మనకి జిలేబీ తిన్నామంటే బయట ఫుడ్ కలర్ వేస్తారు, అది తింటాం కదండి. అలాంటప్పుడు మనకి ఎలా ఎఫెక్ట్ అవుతుందో చెప్పండి, అవ్వదు కదా. అందుకోసమే నేను ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తాను. మన కుంకుమ కూడా యూజ్ చేస్తామనుకోండి. మరియు మనకి వీడియోలో వీడియో క్లిప్లో చూపించినట్టు ఈ విధంగా పెట్టుకున్నట్టే లుక్ అయితే వీడియో పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మన వీడియో ఎవరైనా చూస్తున్నారా కొత్తగా అయితే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అది సబ్స్క్రైబ్ అనే నొక్కితే కనుక మీకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవుతుంది. బెల్ ఐకాన్ ఉంటుంది అండి, మనకి నోటిఫికేషన్గా రావాలి, మనకి మరొక వీడియో ఏమొస్తుంది అని ఎవరికైనా ఎక్సైట్మెంట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఏలు వేలుకు కూడా మనం అన్ని వేలుకు కూడా అదే విధంగా అలాగే చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా బాగా వస్తుందండి. కాకపోతే మీకు వాటర్గా ఎక్కువ అయిందంటే కనుక ఇంకొంచెం కుంకుమ కానీ లేదా ఫుడ్ కలర్ కానీ, నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో మీరు మెరూన్ కావాలంటే మెరూన్ యూజ్ చేయండి, రెడ్ కావాలంటే రెడ్ యూజ్ చేయండి, లేదా రెడ్ కుంకుమ ఉంటుంది కదా, రెడ్ కలర్లో కుంకుమ, మీకు అది కావాలంటే కూడా అది కలర్లో ఎప్పుడూ అదే పెడతాను. ఇది ఒకసారి పెట్టాను, చాలా బాగుంది. సో ఇదైతే నేను ట్రై చేశానండి. టీ పొడి వేయడం వల్ల చా ఇంకా మంచి కలర్ వస్తుంది.
టీ పొడి అయినా అంతే కదండి, మనం టీలో పెట్టుకుని టీ తాగుతూ ఉంటాము, గంటకు ఒకసారి తాగుతాం. అలాగే మనకి ఏమవుతుంది చెప్పండి? ఏమీ కాదు, చాలా బాగుంటుందండి. ఎమర్జెన్సీగా మనం ఎక్కడికన్నా వెళ్ళాలి, వెకేషన్ ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకునేటప్పుడు మనకి ఐదే ఐదు నిమిషాల్లో మనం కాచి పెట్టుకుని ఆరడానికి కూడా ఐదే నిమిషాలు చాలండి, అంత త్వరగా అయిపోతుంది. ఇంత ఈజీ మెథడ్ ఎందుకు వదులుకోవాలి చెప్పండి? మనం ఇంత త్వరగా అయ్యేది మనం వదులుకోకూడదు కదా. అందుకే పూర్తి వీడియో చూడండి, ఎలా చేశాను, ఏమిటి, ఎన్ని నిమిషాలు పట్టింది అనేది కూడా మీకు పూర్తి వీడియో నేను లాస్ట్లో చెప్తాను, సరేనండి? ఎవ్వరు కూడా ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎంతసేపు పెట్టాను అనేది కూడా నేను చూపిస్తాను మీకు. ఎలా ఆరిపోయింది, అంటుకోకుండా ఎంతసేపు పట్టింది అనేది కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తాను. నేను అలా వేళ్ళకి పెట్టేశాక ఏదో చిన్నగా డిజైన్ పెట్టాలని చెప్పేసి నేను మామూలుగా అయితే పెట్టి చూపిస్తున్నానండి. మీకు కావాల్సిన డిజైన్లో మీరు పెట్టేసుకోవచ్చు. నేనేదో అలా పెట్టేస్తున్నాను కానీ మీకు కావాల్సిన డిజైన్, మీకు కావాల్సిన మోడల్లో మీకు ఎలా కావాలితే అలా పెట్టుకోవచ్చండి. నేను చిన్నప్పుడు ఇలాగే పెట్టుకునేదాన్ని. నా పెళ్ళి కాకముందు నుంచి నాకు బెల్లం గోరింటాకు అనేది చాలా ఇష్టం. సో దాన్ని నేను ఒక్కసారి ట్రై చేద్దామనేసి నేను ట్రై చేశానండి. ఆల్రెడీ పెళ్ళిళ్ళు అవుతున్నప్పుడు కూడా నేను చాలామందికి ఈ గోరింటాకుని చాలామందికి తయారు చేసి ఇచ్చానండి అప్పట్లో. అంటే నా పెళ్ళయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి నేను అప్పటి నుంచి ముందు నుంచి కూడా నాకు ఈ గోరింటాకు ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది బాగా డీటెయిల్స్ అనేది తెలుసండి. ఏదో కొత్తగా చేస్తున్నాను అనేది కాదు, నా ఫ్రెండ్స్కి కూడా తెలుసు, ఊర్లో ఉండేవాళ్ళకి నేను ఇలా తరి తయారు చేసేదాన్ని, పెళ్ళిళ్ళప్పుడు కూడా తయారు చేసి ఇచ్చేదాన్ని అండి. ఇంత లెంత్ వీడియోనా అని అనుకోవద్దండి, ఫుల్ వీడియో చూడండి. నేను ఎలా పెడుతున్నాను, మనకి ఒకప్పుడు పెట్టుకునేటట్టే పెడుతున్నాను కదా, ఎంత బాగుంటుందండి. ఇలా పెట్టుకున్నారంటే చక్కగా మనకి భలే ఉంటుంది. లుక్ వైజ్ అనేది నాకు చాలా బాగుంటుందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో చాలా సింపుల్ అండ్ బేగా అయిపోతుంది కాబట్టి త్వరగా మనకి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకునేటప్పుడు ఇది మీరు ఏమీ చేయకపోతే కనుక ఫైవ్ డేస్ ఉంటుంది. మీరు అంతమానం ఏమైనా గిన్నెలు కడుగుతూ ఏమన్నా నీటిలో ఎక్కువ వాష్ చేస్తారంటే కనుక రెండు మూడు రోజుల్లో పోతుందండి. సో మీరు చూసుకొని పెట్టుకోండి. అప్పుడప్పుడు ఫంక్షన్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనం మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చండి. ఎంచక్కా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజుల్లో పోయిందనుకో వేరే వేరేగా రోజుకు ఒక డిజైన్ పెట్టుకోవచ్చండి. మనం ఒకసారి చేసి పెట్టుకున్న టెన్ డేస్ అయితే ఉంటుంది కదా. కావాల్సిన డిజైను కావాల్సిన మోడల్లో పెట్టుకోవచ్చు. ఇలాగా మొత్తం అంతా అయితే ఇదేనండి. నేను గోరింటాకు ఇలా రెడీ చేశాను. బెల్లం గోరింటాకు ఇలా చేశాను. చూసారా ఎంత బాగుందో. ఈ గోరింటాకు ఎలా వచ్చింది, నేను ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారు కదా, చేశాక కామెంట్ చేశాక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మర్చిపోరు కదూ. మన వీడియో నచ్చింది అనుకుంటున్నారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వావ్, సూపర్ ఉంది కదండి కలరు. నాకైతే భలే నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చుతుంది అనుకుంటూ ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటూ like and share. Thank you so much.